సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన Viksit Bharat Sankalp Yatra Hanumakonda జిల్లాలో విజయవంతంగా సాగుతుంది. ఈ యాత్రలో భాగంగా ప్రత్యేక ప్రచార రథాల ద్వారా సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. హనుమకొండ అర్బన్ హంటర్ రోడ్లోని జూ పార్క్ పరిసర ప్రాంతాల్లో Viksit Bharat Sankalp Yatra ప్రచార వాహనం ద్వారా ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. ఇక ఈ సందర్భంగా ప్రత్యేక ఆధార్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. 2047 వరకు పేదరికం లేని భారతదేశం ఏర్పాటుకు కృషి చేస్తామని అధికారులు, ప్రజలు ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా Hanumakonda lead bank manager Srinivas మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించేందుకు వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఈ యాత్ర ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలతో తమకు ఎంతో చేయూత లభించిందని లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అన్ని రకాల కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న పథకాలని మరొకసారి ప్రజలకి వివరించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఉజ్వల్ సిలిండర్స్, తర్వాత ఇన్సూరెన్స్ పథకాలైన సురక్షా బీమా యోజన మరియు జీవన్ జ్యోతి బీమా యోజన, పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా సుకన్య సమృద్ధి యోజన, ఇలాంటి అనేక పథకాలని ప్రజలకు వివరంగా చెప్పడం జరిగింది. ఇందులో మెయిన్ ఉద్దేశం మాది రీచింగ్ the unreached అంటారు. అంటే ఎవరికైతే ఇప్పటివరకు ఈ లబ్ధి చేకూరలేదో వాళ్ళని గుర్తించడం, వాళ్ళని ఈ పథకాల్లో చేర్పించడమే ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. అదే ఇవాళ ఇక్కడ నిర్వహించడం జరిగింది.
मेरा नाम आर साईनाथ, मैं न्यू शामपेट निवासी हूँ। मेरा खाता Indian bank Hunter road branch में है। मैंने इधर से स्ट्रीट वेंडर लोन लिया हूँ। फर्स्ट चेन 10,000 का कंप्लीट हो गया है और 20,000 का भी चेन कंप्लीट हो गया है। अभी मेरा 50,000 का थर्ड चेन चल रहा है और मैंने वेजिटेबल का बिजनेस लगाया हूँ और सक्सेसफुली रनिंग में है अभी।